ఇంట్లో ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక చూడవలసిన వీడియో. మరి ఇంట్లో ఆడపిల్ల ఉన్నవారు తెలుసుకోవాల్సిన ఆ విషయాలేంటి, అలాగే ఈ వీడియో ద్వారా ఎలాంటి విషయాలను మనం ఆడపిల్లలకు సంబంధించి తెలుసుకోబోతున్నాం అనేది పూర్తిగా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ప్రస్తుత రోజుల్లో కూడా టెక్నాలజీ ఎంత పెరిగినా చాలా చోట్ల ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయడం, ఆడపిల్లల్ని చంపేయడం మనం చూస్తూనే ఉన్నాం. మగపిల్లవాడు పుడితే ఏదో అదృష్టమని, ఆడపిల్ల పుడితే అరిష్టమని భావించేటటువంటి వారు మన సమాజంలో ఇంకా చాలా మందే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆడపిల్ల పుడితే అసలు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది? ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టింది అని చెప్పేసేసి అనుకునేటటువంటి సమాజం మనది. అలాంటి సాంప్రదాయం మనది. మన పెద్దవాళ్లు కూడా మన ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టే అని చెప్తూ ఉంటారు. అది నిజమేనా? ఎందుకలా చెప్తారు? అసలు ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎలాంటి పనులు చేయటం వల్ల వారి ఇంటికి కూతురి వల్ల సంపదలు లభిస్తాయి అనేటటువంటి విషయాల్ని కూడా మనం చూడబోతున్నాం. అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ఈ ప్రశ్నలు అడిగినప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునికి ఇలా చెప్పాడు. ఎవరి ఇంట్లో అయితే కూతురు పుడుతుందో వారు తమ పూర్వ జన్మలో ఎన్నో పుణ్యకార్యాలు చేసి పుణ్యాన్ని సంపాదించి ఉంటారు. వారికి మాత్రమే తర్వాత జన్మలో ఆడపిల్లను పొందే అదృష్టం కలుగుతుంది అని చెప్పారు. అలాంటి వారికే ఆడపిల్లకు తల్లిదండ్రులుగా ఉండే అదృష్టం దక్కుతుంది. వారి ఇంటికి సకల సంపదలు దక్కుతాయి. అలాగే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. ఎవరైతే కూతుర్ని పెంచగల సామర్థ్యం ఉంటుందో వారికి మాత్రమే కూతుర్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరిస్తాడు. సాధారణంగా మనం మన ఇంట్లో పిల్లలు పుట్టినప్పుడు వారి పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి వారికి జాతకం అనేది రాయిస్తూ ఉంటాం. అయితే ఈ జాతకం ద్వారా వారు వారి యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే విషయాలను మనం పండితుల నుంచి అడిగి తెలుసుకుంటూ ఉంటాం. అంతేకాకుండా వారు జన్మించినటువంటి వారం అంటే సోమవారం నుంచి మళ్ళీ తిరిగి ఆదివారం వరకు కూడా ఏ వారంలో జన్మించారు అంటే ఏ వారంలో జన్మించినా సరే వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారో ఇప్పుడు మనం చూసేద్దాం. ఆదివారం జన్మించినటువంటి వారు ఆడపిల్లలు ఎంతో తెలివైన వారుగాను, జ్ఞాపక శక్తి ఎక్కువగా కలిగిన వారిగాను ఉంటారు. అంతేకాకుండా వీరి యొక్క జ్ఞాపక శక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయంపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు. వీరు ఓటమిని ఏమాత్రం అంగీకరించరు. ఎన్ని కష్టాలు ఎదురైనా అనుకున్నది సాధిస్తారు. ఈ క్రమంలోనే కొన్ని విషయాలలో మొండి పట్టుదలతో వ్యవహరించటం వల్ల కొన్ని సమస్యల్ని కొంతెచ్చుకుంటారు. సోమవారం జన్మించిన వారు ఎక్కువ ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. సోమవారం జన్మించినటువంటి ఆడపిల్లలు ఎక్కువ పాజిటివ్గా ఉంటారు. ఈ ఆడపిల్లలు ఎల్లప్పుడూ కూడా మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. మంగళవారం ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి రోజుగా మంగళవారాన్ని భావిస్తూ ఉంటాం. ఈ రోజున జన్మించినటువంటి వారు హనుమంతుడిలా ఉదారంగా ఉంటారు. అవసరమైన వారికి ఎంతకైనా సహాయం చేయటానికి సిద్ధపడతారు. అయితే వీరికి కోపం చాలా ఎక్కువ. ఇక వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు. ఎవరిపైనా కూడా ఈ మంగళవారం జన్మించినటువంటి ఆడపిల్లలు ద్వేషాన్ని పెట్టుకోరు. మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. వీరు తరచూ చిన్న చిన్న వివాదాలకు గురవుతూ ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులనేవి వీరు ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఇక బుధవారం. బుధవారం పుట్టిన వారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాల్లోనూ విజయాన్ని పొందేవారుగా ఉంటారు. బుధవారం జన్మించిన ఆడపిల్లలు ఏ విషయంలో వారి మనస్సులో పెట్టుకోకుండా, ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకోవడం, ఆ విషయం గురించే ఆలోచిస్తూ ఉండడం, తరచి తరచి ఆ విషయం గురించే మాట్లాడటం వీరికి అస్సలు నచ్చదు. ఇక గురువారం. గురువారం రోజున జన్మించిన వారిలో జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. అందుకే టీచర్లు, లాయర్లు ఎక్కువ భాగం గురువారం జన్మించిన వారు ఉంటారు. వీరి జీవితంలో డబ్బుకి కొదవే ఉండదు. ఈ గురువారం పుట్టినటువంటి వారు మాటకారితనం అనేది ఉండడం వల్ల బ్రతుకు చాలా చక్కగా ముందుకు సాగిపోతుంది. కష్టాలు వచ్చినప్పటికీ వాటిని దాటుకుని జాగ్రత్తగా బతుకుతారు. ఇక శుక్రవారం పుట్టిన వారు ఎవరైతే ఉంటారో వారికి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది. వీరికి డబ్బు ఏమాత్రం లెక్కుండదు. ఎంత పడితే అంత ఖర్చు పెడుతూనే ఉంటారు. విందు వినోదాలలో పాల్గొనటం అనేది వీరికి చాలా ఇష్టమైన పనని చెప్పుకోవచ్చు. ఈ శుక్రవారం పుట్టినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు విలాసాలకు ఎక్కువగా ఖర్చు పెడతారు. ఎప్పుడూ కూడా ఇతరులకి ఖర్చు పెట్టడం, ఇతరుల్ని జాగ్రత్తగా చూసుకోవడం లాంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక శనివారం. శనివారం జన్మించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు. వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాల్ని ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. శనివారం పుట్టిన వారితో స్నేహం చేయటం ఎంతో మంచిది.
ఒకసారి స్వామి వివేకానంద వైష్ణోదేవి దేవాలయం మెట్ల మీదకు వెళ్తూ ఉన్నారు. అప్పుడు ఆయన పక్కనే ఉన్నటువంటి ఒక రైతు తన కూతురిని భుజం మీద కూర్చోపెట్టుకుని మెట్లను ఎక్కుతూ ఉన్నాడు. అది చూసినటువంటి వివేకానంద అతనిని ఆపి అడిగారట, ఎందుకు మీరు మీ కూతురి భారాన్ని మోస్తున్నారు అని. అప్పుడు రైతు, కూతురు ఎప్పుడూ తండ్రికి భారం కాదు, వారు తమ భుజాలపై ఉంటే ప్రతి భారం చాలా తేలికైపోతుంది. కూతురు ఎప్పుడూ కూడా డబ్బు కోసం చూడదు, కేవలం గౌరవం కోసం మాత్రమే చూస్తుందని చెప్తాడు. పురాణాల ప్రకారం ఎవరైతే చనిపోయే ముందు స్త్రీని తలుచుకుంటూ చనిపోతారో వారు స్త్రీలుగా జన్మిస్తారని గ్రంథాలు కూడా మనకి చెప్తున్నాయి. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయమని పండితులు చాలా చక్కగా మన వేదాలలో చెప్పారు. అబద్ధం ఆడితే ఆడపిల్ల పుడుతుంది అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. ఇలా ఎందుకంటారు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అబద్ధాలు ఆడితే ఆడపిల్ల పుడుతుంది అనేది పాత రోజులకు సంబంధించినటువంటి సామెత. మన దేశంలో ఆడపిల్లల పరిస్థితి తెలిసిందే. ఇప్పటికీ ఆడపిల్లంటే భారమని భావించి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా మగపిల్లవాడి కోసం ప్రయత్నించేవారు మన కళ్ల ముందే ఇంకా ఉన్నారు అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. ఇక పాత రోజుల్లో ఆడపిల్లలంటే ఆడపిల్ల అని కట్నాలు, కానుకలు, పురుళ్ళు అన్నీ ఖర్చు కాబట్టి ఆడపిల్ల పుట్టింది అంటే శాపంగా భావించేవారు. అబద్ధం ఆడడం తప్పు అంటే జనాలు వినరు. కాబట్టి వారికి భయం కలిగేలా అబద్ధం చెబితే శిక్షగా ఏదో అనర్థం జరుగుతుందని భయం పుట్టిస్తే కొంతవరకైనా ఆగుతారని అబద్ధాలు ఆడితే ఆడపిల్ల పుడుతుంది అనే సామెత పుట్టిందని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలా ఆడపిల్ల గురించిన భయాన్ని ఏర్పరచటానికి ఆడపిల్ల పుడితే అబద్ధాలు, అదే అబద్ధాలు చెప్తే ఆడపిల్ల పుడుతుందని చెప్పి చివరాఖరికి ఆడపిల్లంటే భయపడే పరిస్థితికి తీసుకొచ్చారనే చెప్పుకోవాలి. ఇక అబద్ధాలు ఆడి ఆడి ఎందుకు ఆడపిల్లని పుట్టించుకోవటమని వారైతే నిజాయితీగా ఉండుండొచ్చు, కానీ ఆడపిల్ల అంటే వ్యతిరేకత అనేది మాత్రం పెరిగిపోయిందనే చెప్పుకోవాలి. మరి చూశారు కదా, ఏ ఇంట ఆడపిల్ల పుడుతుందో, ఎవరు ఆడపిల్లను కావాలి అనుకుంటారో వారి జీవితం ఎలా ఉంటుందో, ఆడపిల్ల పుట్టాలి అంటే మనం ఏం చేయాలో, ఈ విషయాలన్నీ సవివరంగా మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారనుకుంటున్నాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.